ఈ మధ్య బయటికి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరు కనిపించినా కూడా ముందుగా నన్ను అడిగే క్వశ్చన్ ఇది, యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నావు కదా, వీడియోస్ చేస్తున్నావు, ఎంత డబ్బులు వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి. యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయంగానే మనీ వచ్చేస్తాయి అనుకుంటున్నారు అందరూ. అసలు వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే వీడియో అప్లోడ్ చేయంగానే మనీ అయితే రాదు. ఒక వీడియో వైరల్ అవ్వడం కోసం కొన్ని వేల వీడియోస్ చేయాలి. ఆఖరికి ఏదో ఒక వీడియో వైరల్ అయినా సరే దానికి మనీ వచ్చేస్తుందని చెప్పలేము. ఇందులో కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది. ముందుగా మన ఛానల్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవ్వాలి. ఎలిజిబుల్ అయిన తర్వాత యూట్యూబ్ వాడు సెక్యూరిటీ చెక్స్ అన్నీ చెక్ చేసుకొని అప్పుడు మనం మనీకి ఎలిజిబుల్ అని చెప్తాడు. పొరపాటున ఆ మానిటైజేషన్ ప్రాసెస్లో మనం తెలియక చేసిన ఏదైనా మిస్టేక్ కనిపించి కాపీరైట్ స్ట్రైక్ కానీ కాపీరైట్ క్రైమ్ కానీ పడింది అని అంటే మానిటైజేషన్ అక్కడే ఆపేస్తాడు. ఆపేశాక మళ్ళీ కొత్త టెన్షన్ స్టార్ట్ అవుతుంది, అసలు నేను ఏం మిస్టేక్ చేశాను ఏంటి అని. ఇన్ని రోజుల నుంచి కష్టపడి వీడియోస్ చేసుకుంటుంటే లాస్ట్కి ఇలా అయ్యింది ఏంటని మళ్ళీ అదొక బాధ. అందుకే అలా రెడీ అయిపోయి వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తే సింపుల్గా డబ్బులు వచ్చేస్తున్నాయి వాళ్ళకేంటి అని అనుకుంటున్నారు చాలామంది. ఇందులో కూడా చాలా కష్టం ఉంటుందండి, అది పడే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇంట్లో పనులన్నీ చేసుకొని పిల్లల్ని